జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్ ఇది. మనకు జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్ ఇది. మనకు 100 ఫీట్ రోడ్ శాంక్షన్ ఉంది. శాంక్షన్ రోడ్కి ఫస్ట్ బిట్ 1 ఎకర్ 15 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. East face, near by NIMZ ఇండస్ట్రీస్కి near by ఉంటుంది. పక్కన ఏదైతే కనిపిస్తుందో మనకు, ఇది 100 ఫీట్ రోడ్ శాంక్షన్ రోడ్. మనకు నిమిషంలో ఒక దగ్గర దగ్గర ఒక 10 వెహికల్స్ అన్నా వెళ్తాయి ఈ రోడ్కి. అంత ట్రాఫిక్ ఉన్న రోడ్ ఇది, అంత ట్రాఫిక్ ఉన్న ఏరియా ఈ రకంగా ఉంటుంది. 1 ఎకర్ 15 గుంట ఉంది. 2 CR per acre, light negotiable ఉంది.
గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీంని. ఈరోజు మనకు జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే రోడ్కి 1 ఎకర్ 15 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకి ఇంకోటి ఏంటంటే ఇది 100 ఫీట్ రోడ్ శాంక్షన్. అపోజిట్ చూస్తే మనకి NIMZ, National Investment Industrial Manufacturing Zone, 100 feet road ఇది. 100 ఫీట్ రోడ్కి ఇది ఫస్ట్ బిట్. మనకు 2 CR per acre అంటున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. 1 ఎకర్ 15 గుంట ఉంది. ఈస్ట్ ఫేస్ ఉంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్, డైరెక్ట్ ఫార్మర్, మన లోకల్ వాళ్ళ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. ఎవరైనా venture purpose, farmers purpose, resort purpose, commercial purpose ఎవరైనా కొనాలనుకుంటే కొనవచ్చు. రైతు బంధు, రైతు బీమా అలాంటివి కూడా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మనకు నియర్ బై జహీరాబాద్, జహీరాబాద్ జస్ట్ ఒక 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేషనల్ హైవే 161B near by ఉంటుంది. ఇంకోటి NH 65 Mumbai highway 8 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. ముంబై హైవే టు మనకు బిదర్ వెళ్ళే రోడ్, బిదర్ వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. ఈస్ట్ ఫేస్. మనకు పక్కనే నియర్ బై నిమ్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇంకోటి పక్కనే ఏంటంటే మనకు మంచి ఒక 68 ఎకర్స్లో పాలి హౌస్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఫార్మర్స్ పర్పస్, అగ్రికల్చర్ పర్పస్ ఎవరైనా కొనాలంటే కొనొచ్చు. Clear title, square bit, pure red soil area ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా పెట్టేస్తే పెట్టవచ్చు. మనకు ఎలక్షన్, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత 2.5 CR per వెళ్ళే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి ఉంది. రైతు బంధు, రైతు బీమా వస్తుంది. టైటిల్ క్లియర్గా స్క్వేర్ బిట్ రైతు. ఇంకోటి ఏంటంటే రైతు దగ్గర ల్యాండ్ ఉంది ఇది.